Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో ద్వాదశ రాశులలో రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి 2024వ సంవత్సరం అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ నెలలో గురుగ్రహం వక్రగతిలో ఉన్న కారణంగా వృషభ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే ఈ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి అక్టోబర్ 10వ తారీఖున జన్మస్థానంలో ఉన్న గురుడు వక్రగతిలోకి మారబోతున్నాడు. ఈ సమయంలో ఈ రాశి వారు ఎటువంటి పనులను ప్రారంభించకూడదు. అంతేకాకుండా మీరు ఏదైనా ముఖ్యమైన పనులు ప్రారంభించాలనుకుంటే వాటిని అక్టోబర్ 1 నుంచి 10వ తేదీలోగా పూర్తి చేసుకోవాలి. లేకపోతే మీరు ప్రారంభించే పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. అంతేకాకుండా ఈ సమయంలో ఈ రాశి గల వ్యాపారులు, అలాగే ఉద్యోగస్తులు మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎంతో అనుకూలంగా ఉండడంతో పాటుగా ఇప్పటి వరకు మీకున్న అనారోగ్య సమస్యలన్నీ ఈ సమయంలో తగ్గిపోతాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ నెల ప్రథమార్థంలో ఎంతో అనుకూలంగా ఉండడం వల్ల ఈ సమయంలో మీరు మీ పై అధికారుల ప్రశంసలను పొందుతారు. అలాగే వీరికి ఈ నెల ద్వితీయార్థంలో పని ఒత్తిడి పెరగడం వల్ల ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులు ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఎందుకంటే మీరు పెట్టిన పెట్టుబడులను మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఇప్పటివరకున్న సమస్యలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఈ నెల ప్రథమార్థంలో ఈ రాశి గల రాజకీయ నాయకులకు మరియు కళాకారులకు అలాగే క్రీడాకారులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయంలో అనుకూలంగా ఉండడం వల్ల వారు రాసే పోటీ పరీక్షలలో మంచి మార్కులను సాధించి వారు కోరుకున్న కళాశాలలో సీట్ను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉండడం వల్ల ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉండడం వల్ల మీ కుటుంబంలో ఇప్పటి వరకు ఉన్న సమస్యలు కూడా ఈ సమయంలో మీరు పరిష్కరించుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారి ఇంట్లో ఈ సమయంలో శుభకార్యాలు జరుగుతాయి.
అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో తీర్థయాత్రలకు కూడా వెళ్తారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శనివారం లక్ష్మీనారాయణని పూజించాలి. అలాగే ఈ రాశి వారు ప్రతిరోజు గురుగ్రహ సూత్రాలను చదువుకుంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం కలిగి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.